చెప్పు. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. మన దగ్గర ఒకటి క్రేటా ఉందండి, 1.5 S అండి. ఇది చూపిస్తాను, చూపించడం చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు అండి. చేసుకొని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి. మన లొకేషన్ వచ్చి కోరుట్ల అండి. ఈ నెంబర్ నాదే, మీరు నాకు కాల్ చేయొచ్చు. మీకు ఒకసారి బయట నుంచి వ్యూ చూపిస్తాను చూడండి. వెహికల్ ఇంటీరియర్ ఎట్లా మీకు కూడా తెలుస్తుంది. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కాకపోతే కింద ఆల్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి, ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వస్తాయండి. ప్లీజ్ ఒకసారి నేను లోపల చూపిస్తాను, రండి.
ఒకసారి నేను బయట నుంచి చూపిస్తా చూడండి. మీకు ఎక్కడ డెంట్ ఉందా ఏమైనా తెలుస్తుంది, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నా తెలుస్తుంది. ఒకసారి చెక్ చేసుకోవచ్చు మీరు కూడా బయట నుంచి. వెహికల్ నీట్ అండ్ క్లీన్ ఉందండి, సింగిల్ ఓనర్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, 2020 మోడల్. చూపిస్తా, స్కిప్ మాత్రం చేయకండి, చాలా వరకు స్కిప్ చేస్తున్నారు. మీకు ఇంటీరియర్ చూపిస్తా చూడండి ఒకసారి చూసుకోవచ్చు. ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్ ఉంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ ఇట్లా ఉంది కండిషన్. ఇంటీరియర్ చూసుకుంటే మీ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. డీజిల్ వర్షన్ అండి ఇది. ఇట్లా ఉందండి. ఒకసారి డోర్ తీయ, ఒకసారి నీట్గా అనిపిస్తుంది, ఏర్పడుతుంది అట్లా బాగానే. ఇట్లా ఉందండి. మీకు ప్రతిదీ చూపిస్తాను, గ్లాసెస్ కానీ ఫుట్ బోర్డ్ కానీ ఆప్రాన్ పిల్లలు మొత్తం చూపిస్తాను, చూసుకోవచ్చు. ఒకసారి డిక్కీ ఓపెన్ చేసేయ. ఓకే ఉందండి. ఇంకా నేను మళ్ళీ చూపిస్తాను. ఫస్ట్ మీకు బయట నుంచి ఒక గ్లాస్ చూపిస్తాను చూడండి, ఎట్లా ఉందో తెలుస్తుంది మీకు కూడా. ఇది సిఈ ఉందండి. ఇది గ్లాస్ పైకన్నా మొత్తం చూసుకోవచ్చండి. ఇది కూడా సేమ్ ఉంది, సిఏ. ఇది కూడా చూసుకోవచ్చండి, సేమ్ ఉంది, సిఏ ఈ సిరీస్ అండి ఇది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. టోటల్ ఒరిజినల్ వెహికల్ ఇది. ఇది కూడా చూసుకోవచ్చండి. ఇది కూడా సేమ్ అండి, సిఏ ఉంది. ఓకే, మీకు ఇంటీరియర్ చూపిస్తాను, రీడింగ్ చూపిస్తాను చూడండి ఒకసారి. రీడింగ్ మాత్రం ఇది ఉందండి, ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఇది చూసుకోవచ్చు. పుష్ బటన్ స్టార్ట్ అండి, చిల్డ్ ఏసీ ఉంది. మీకు బ్యాక్ సైడ్ కెమెరా కూడా చూపిస్తాను, ఒకసారి ఆన్ చేద్దాం దీన్ని, చూపించేస్తే అయిపోతుంది కదా. ఇది 6+1.
కెమెరా వేసుకుంటే ఇట్లుందండి. వెహికల్ మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉంది, చూసుకోవచ్చు. మీకు ఇంజన్ సౌండ్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. లైట్స్ కూడా వేసాయి. మ్యూజిక్ సిస్టమ్ బాగుందండి దీనికి కూడా. సార్ లైట్స్ ఒకసారి లైట్స్ ఆన్ చేయి. చూసుకోవచ్చండి. లైటింగ్ మాత్రం పర్ఫెక్ట్ ఉన్నాయి. ఇండికేటర్ వేసి, ఇండికేటర్, ఫోగ్ ల్యాంప్ అనేసి, ఫోగ్ ల్యాంప్స్ కూడా బాగున్నాయండి, చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా ఓకే ఉన్నాయి. ఇట్లా చూసుకోవచ్చు ముంగట. ఇది ఒక్కటి మాత్రం రావట్లేదండి. ఫోగ్ ల్యాంప్స్ ఓకే ఉన్నాయి, ఇండికేటర్ ఓకే ఉంది, మీకు చూపిస్తాను. సైడ్ మిర్రర్ కూడా సేమ్ వర్క్ చేస్తున్నాయండి, ఇండికేటర్స్ ఓకే చూసుకోవచ్చు. మీకు టైర్స్ కూడా చూపిస్తాను. బ్యాక్ సైడ్ చూసుకుంటే చూసుకోవచ్చండి. టోటల్ ఇండికేటర్స్ కానీ లైటింగ్ కానీ కరెక్ట్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఇట్లా నీట్ అండ్ క్లీన్ కనిపిస్తుంది మీకు కూడా, చూసుకోవచ్చు. ఇది కూడా ఓకే ఉంది. మీ బ్యాక్ సైడ్ డిక్కీ చూపిస్తాను. క్రేటా చూసుకోవచ్చండి. మీకు ఇక్కడ ఏదైనా డ్యామేజ్ ఉన్నా తెలుసు అని చెప్పేసి ఖచ్చితంగా చూపిస్తున్నాను, చూడండి ఒక్కసారి. వెహికల్ మాత్రం నీట్ అండ్ క్లీన్ ఉందండి, ఎట్లాంటి డ్యామేజ్ ఏం లేదు. దీని ప్రైస్ వచ్చి 13 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుందండి. ఇట్లా ఉంది వెహికల్. ఇంటీరియర్ తీసుకుంటే అండి ఎట్లాంటి రస్ట్ కానీ ఏం లేదండి, చాలా బాగుంది వెహికల్ మాత్రం, నీట్ అండ్ క్లీన్ ఉంది వెహికల్, చూసుకోవచ్చు. ఇది కూడా ఖచ్చితంగా చూపిస్తున్నాను. టైర్ మాత్రం ఒక 80% ఉంటుందండి. ఇది పానా, జాకు, రాడ్ అన్నీ ఇక్కడ ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు కనిపిస్తుంది ఇక్కడ ఇందులో ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. పిల్లర్లు మాత్రం చాలా బాగున్నాయి, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు, ఎక్కడ లీక్లు ఏం లేవు, చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు. షోపట్టి చూసుకోవచ్చు అండి. షోపట్టి మాత్రం ఒరిజినల్ ఉంది. ప్రతి వెహికల్ ప్రతి పార్ట్ ఒరిజినల్ ఉంది, ఏది కూడా డ్యామేజ్ కాలేదు, ఏది కూడా రీప్లేస్ కాలేదండి. ఇంజన్ సౌండ్ మాత్రం ఇట్లా స్మూత్ ఉందండి, చూసుకోవచ్చు. మీకు బీడింగ్ చూసి చూపిస్తా చూడండి ఒకసారి. నేను ప్రతి బండిలో ఆపరాణ పిల్లలు ఖచ్చితంగా చూపిస్తాను నేను, చూసుకోవచ్చండి. ఇది ఇట్లా ఉంది, ఇది డ్యామేజ్ ఏం లేదు, ఒరిజినల్ వెహికల్ ఇది. రీడింగ్ మాత్రం షోరూమ్ ట్రాక్ అండి.
Creta 1.5 S అండి వర్షను, 2020 మోడల్ ఇది. రీడింగ్ మాత్రం ఒరిజినల్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. 13 లక్షలు చెప్తున్నారు ప్రైస్ దీనికి. మీరు ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు, మీకు ఏమైనా డౌట్ ఉంటే తెలుసుకోవచ్చు, చూసుకోవచ్చు అండి. డోర్లు మాత్రం నీట్ క్లీన్ ఉన్నాయండి ఇక్కడ చూసుకోవచ్చు. ఇది కూడా మీరు అవుట్ సైడ్ కూడా బిల్డింగ్ చూపిస్తాను. అడ్వకేట్ వాడిన వెహికల్ అండి ఇది, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు ప్రతి వెహికల్ ఖచ్చితంగా చూపిస్తాను, ఎందుకంటే మీకు ఐడియా ఉంటుందని చెప్పేసి చెప్తున్నాను నేను. ఇట్లా ఉంటుంది చూడండి, చూసుకోవచ్చండి. Vehicle non accident vehicle, only Telangana వాళ్ళకి మాత్రం వర్తిస్తాయండి. అదర్ స్టేట్ అంటే మాత్రం ఛార్జెస్ పడతాయండి. డోర్స్ చూసుకోవచ్చండి. డోర్స్ మాత్రం ఏవి కానీ డ్యామేజ్ కానీ రీప్లేస్ కానీ ఎట్లాంటిది ఏం లేదు, రస్ట్ కానీ ఏం లేదు. ప్రతి చూక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఎట్లా ఉంది, పుష్ బటన్ స్టార్ట్ ఇక్కడ చూసుకోవచ్చు. చిల్డ్ ఏసీ ఉంది. ఇది 6+1 అండి. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు అండి. మీకు టైర్స్ కూడా చూపిస్తాను మీకు. ఇట్లా ఉందండి, ఇంతే చిన్న చిన్నగా ఉంది ఇక్కడ, కింద మాత్రం కనిపిస్తుంది మీకు కూడా. ఇది కూడా చెక్ చేసుకోవచ్చండి డోర్స్ ఇవి కూడా ఇట్లా ఉంది. ఇది కూడా చూసుకోవచ్చండి. దీనికి మైలేజ్ వచ్చేసి మాత్రం 20 వరకు ఇస్తాయండి మైలేజ్. ఇది వెహికల్ మాత్రం చాలా బాగుందండి, కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అట్లా ఉంది వెహికల్ మాత్రం. మీకు ప్రతి చూపించడం ఎందుకంటే కారణం ఇదే కారణం, అంటే ఏమైనా డ్యామేజ్ అయిందా లేదని తెలుస్తుంది కదా మీకు కూడా, అట్లా చెప్తున్నాను. అది తెలియాలి మీకు కూడా, ఎందుకంటే ఎవరైనా కానీ నా దగ్గర కాక ఎక్కడ తీసుకున్నా కానీ తెలుసు అని చెప్పేసి చెప్తున్నాను నేను. ఇట్లా ఉందండి, ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. టైర్స్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. టైర్స్ మాత్రం బాగున్నాయండి. టైర్స్ మాత్రం 90% ఉంటాయి ఖచ్చితంగా, చూసుకోవచ్చు. ఇది కూడా చెక్ చేసుకోవచ్చు అండి. సేమ్ 4 టైర్లు సేమ్ ఉంటాయి చూడొచ్చు. ఇది కూడా సేమ్ సేమ్ ఉంటాయి టైర్లు మాత్రం అన్నీ.
ఇట్లా ఉన్నాయి చూసుకోవచ్చు. ఇది కూడా ఓవరాల్ చూసుకుంటే మాత్రం వెహికల్ మాత్రం చాలా బాగుందండి.
ఇందాక చూపించిన వెహికల్ అండి CRETA 1.5 S అండి. ఇది వర్షన్, ఇది మోడల్ వచ్చేసి 2020 అండి. ఒరిజినల్ రీడింగ్ ఉంది, షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకో, సింగిల్ ఓనర్ అండి. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి. ఇప్పుడు నేను మైలేజ్ మాత్రం 20 ఇస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 13 లక్షలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బార్గెన్ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చు. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.